సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ఈ ఏడాదికి శుభారంభం పలికింది తెలుగు అమ్మాయి aishwarya rajesh. అయితే ఈ విజయం అంత ఈజీగా రాలేదు. ఎన్నో విమర్శలు దాటుకుని ఈ సక్సెస్ను అందుకుందామె. తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో తన వ్యక్తిగత, వృత్తిపరమైన విషయాలు పంచుకుంది. aishwarya rajesh మాట్లాడుతూ, మా నాన్న రాజేష్ చిన్నప్పుడే చనిపోయారు. అప్పుడు నాకు సరిగ్గా 8 ఏళ్లుంటాయి. ముగ్గురు అన్నల తర్వాత నేను పుట్టాను. మా నలుగురిని మా అమ్మ ఒక్కరే కష్టపడి పెంచింది. మమ్మల్ని పెంచేందుకు, చదివించేందుకు రియల్ ఎస్టేట్ ఏజెంట్గా భూములు అమ్మేది, ఇన్సూరెన్స్ ఏజెంట్గా పనిచేసింది, ఇంటింటికి వెళ్ళి చీరలు అమ్మేది. మమ్మల్ని బాగా చదివించడం కోసం ఎంతో కష్టపడింది మా అమ్మ. తనను ఎంతో అపురూపంగా చూసుకుంటాను. తనకు ఎప్పుడూ ఏదో ఒక బహుమతి ఇస్తూ ఉంటాను. ఇటీవలే అమ్మ చేసిన రుచికరమైన చేపల పులుసుకు గాను 18 లక్షల విలువైన గాజులు బహుమతిగా ఇచ్చాను. తెలుగులో సినిమా చేస్తే మంచి కథతో మంచి హీరోతో చేయాలని అనుకున్నాను. అలా వరల్డ్ ఫేమస్ లవర్ సినిమా చేశాను. సినిమా అంతగా ఆడకపోయినా నేను పోషించిన సువర్ణ పాత్ర చాలామందికి నచ్చింది. నేను న్యాచురల్గా ఉండేందుకే ఇష్టపడతాను. సౌకర్యంగా అనిపించని దుస్తులు వేసుకోను. అలాగే నాకు సెట్ అవ్వని పాత్రలు కూడా చేయను. అలా ఒకసారి దర్శకుడు నాకు కథ చెప్పినప్పుడు నాకంటే మరో హీరోయిన్కి బాగా సెట్ అవుతుందని చెప్పి అవకాశాన్ని వదులుకున్నాను. నేను సూచించిన హీరోయిన్ ఆ సినిమాలో బాగా సెట్ అయింది. నేను చాలా ఎమోషనల్ పర్సన్. గతంలో రిలేషన్షిప్లో చాలా బాధలు అనుభవించాను. నేను ప్రేమించిన వ్యక్తి నన్ను వేధింపులకు గురిచేశాడు. తనతో బ్రేకప్ అయ్యాక మళ్ళీ అదే నరకంలో అడుగుపెట్టాను. రెండోసారి ప్రేమించిన వ్యక్తి కూడా అలాంటి వ్యక్తే. నన్ను ఎన్నో ఇబ్బందులు, వేధింపులకు గురిచేశాడు. ఆ వేధింపులు ఎంతలా ఉండేవంటే చేతులెత్తి నన్ను కొట్టేవాడు. నేను ఎంతగానో ప్రేమిస్తే ఇలా జరుగుతుందేంటి నా జీవితంలో అని బాధపడ్డాను. ఇలా రెండుసార్లు రిలేషన్షిప్లో వేధింపులు అనుభవించడంతో మళ్ళీ ప్రేమలో పడాలంటేనే భయం వేస్తోంది. అందుకే ఎవరితోనూ నేను ప్రేమలో లేను. ఎందుకంటే ఒకరికి కనెక్ట్ అయ్యాక వారి నుంచి దూరం కావడానికి నాకు కనీసం ఏడాదైనా పడుతుంది. అందుకే ఇంకొకరిని లవ్ చేయాలంటేనే భయంగా ఉంది. ఇకపోతే పెళ్ళెప్పుడు అనేది ఇప్పుడు చెప్పలేను. కానీ నాకు పిల్లలంటే చాలా ఇష్టం. అందుకే నా అండాల్ని నేను భద్రంగా దాచిపెట్టాను. సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత నాకు ఇంతవరకు అవకాశాలైతే రాలేదు. తెలుగులో మరిన్ని సినిమాలు చేయాలనేది నా కోరిక. రాజమౌళి గారు, శేఖర్ కమ్ముల గారితో పనిచేయాలని నాకు ఇష్టం. జూనియర్ ఎన్టీఆర్ గారికి నేను పెద్ద అభిమాని అంటూ aishwarya rajesh చెప్పుకొచ్చారు. ఆమె చెప్పిన మాటలు ఆమె ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియాలో కూడా కామెంట్లు పెడుతూ ఉన్నారు. మీరు మంచి నటి, ఖచ్చితంగా తెలుగులో మీకు మంచి అవకాశాలు వస్తాయని ఎదురు చూడండి, మంచి కథలు వస్తే తప్పకుండా చేయండి అంటూ కూడా అభిమానులు కామెంట్లు పెడుతూ ఉన్నారు.